ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రేషన్ కార్డు ఉన్న వారికి షాకింగ్ న్యూస్, సీఎం ఆదేశాలు అంటూ వార్తలు అయితే వస్తున్నాయని దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారు. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీకు ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది చూస్తున్నారు కానీ మీరు లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరూ కూడా తెలుస్తుంది. రేషన్ కార్డు వినియోగదారులకు ఖచ్చితంగా ఈకేవైసీ చేసుకోవాలని ప్రభుత్వం ఒక నిబంధన పెట్టిన సంగతి మనందరికీ తెలిసిందే. గత ఏడాది డిసెంబర్ నెలలోనే రాష్ట్ర పౌర సరఫరాల శాఖ కమిషనర్ దేవేందర్ సింగ్ చౌహాన్ ఈ విషయాన్ని కూడా అధికారికంగా ప్రకటించారు. జనవరి 31వ తేదీలోపే అందరూ కూడా ఈకేవైసీ చేయించుకోవాలని గడువు అయితే పెట్టారు. కానీ లబ్ధిదారుల సంఖ్య అధికంగా ఉండడంతో ఫిబ్రవరి 29 వరకు లబ్ధిదారులు ఈకేవైసీ ప్రక్రియను పూర్తి చేసుకోవచ్చు అని చెప్పేసి గడువు పెంచుతూ ఉత్తర్వులు అయితే జారీ చేశారు. అయితే ఇప్పుడు గడువు తీరిపోయి 5 రోజులు దాటింది. ఈ మేరకు ఈకేవైసీ చేసుకొని రేషన్ కార్డుదారులు రద్దు చేయాలని ప్రభుత్వం అనుకున్నట్లు లేటెస్ట్గా అందుతున్న సమాచారం. అయితే ఫిబ్రవరి 27 తారీఖున వరకు తెలంగాణలో 70% మంది ప్రజలే తమ రేషన్ కార్డులకు ఈకేవైసీ ప్రక్రియ పూర్తయినట్లు అధికారులు అయితే చెప్పుకొచ్చారు. తెల్ల రేషన్ కార్డు ఉన్న వారికే ఉచిత కరెంటును అందిస్తున్న సమయంలో ఇప్పుడు ఈ వార్త రావడం ప్రజలను భయాందోళనకు గురి చేస్తుంది. 25% మంది ప్రజలు ఈకేవైసీ చేయించుకోకపోవడం దీని చిన్న మొత్తం కాదు కాబట్టి గడువు తేదీ మరింత పెంచాల్సి ఉందని కోరుతున్నారు. మరి ప్రభుత్వం పెంచుతుందా లేదా అనేది చూడాలి.